Hyderabad పాత బస్తీ చావుణి ఉప్పర్ గూడా యాదవ్ సంఘం ఆధ్వర్యంలో చంచల్గూడ సైదాబాదు ప్రధాన రహదారిపై సదర్ మేళా ఘనంగా నిర్వహించారు. నిజాం కాలం నుంచి కొనసాగుతున్న ఈ చారిత్రాత్మక సదర్ మేళా డప్పు బ్యాండ్లతో ఘనంగా నిర్వహించారు. యాదవులు సాంప్రదాయంగా దున్నపోతులతో ఆటపాటలతో సదర్ మేళాకి వచ్చారు. యాదవ సోదరులు ఒకరినొకరు అలైబలై చేసుకున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి యాదవ ప్రముఖులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మేళ కోసం జీహెచ్ఎంసీ ఎలక్ట్రికల్, పోలీసు శాఖలు సమన్వయంతో ఏర్పాట్లు చేశారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్య ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. వినయ్ కిషోర్ యాదవ్, నిరంజన్ యాదవ్, రాంపాల్ యాదవ్ వంటి యాదవ సంఘం ప్రతినిధులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వచ్చినటువంటి పెద్దలు, ఈ సంస్థకు నిరంతరం చేయూతనిచ్చినటువంటి పెద్దలు వారు. అదే రకంగా యాదవ సంఘం యొక్క పెద్దలతో చక్కటి అనుబంధం ఉన్నటువంటి పెద్దలు దత్తాత్రేయ గారు సుమారుగా ఆరేడు సంవత్సరాలు వదిలేసి వారు ఈ నగరంలో ప్రాతినిధ్యం వహించినప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు, పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, ఏ హోదాలో ఉన్నా కానీ ఈ యొక్క వేదికను క్రమం తప్పకుండా అలంకరించినటువంటి పెద్దలు మాజీ గవర్నర్ గారు బండారు దత్తాత్రేయ గారు, ఈ యొక్క యాదవ కులంకు పెద్దలు.
చాలా ముఖ్యం. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సబ్సిడీని వాళ్ళు కూడా ఇచ్చి, అలాగే ఏ యాదవ సంఘం అయితే ముందుకొచ్చి ఇంకా డైరీ ఫామ్ పెద్దగా వేసుకుంటామంటే నేను తప్పకుండా బ్యాంకు నుంచి వాళ్ళకు పది నుంచి పదిహేను లక్షల రూపాయల లోన్ కూడా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తానని నేను మీకు సభాముఖంగా చేస్తాను. ఎందుకంటే ఈ వృత్తిని పెంపొందింపజేయాలి. ప్రభుత్వం కూడా ఏంటంటే ఈ యొక్క పశువులకు దానా ఉందో దానా పుష్కలంగా దొరకాలి. ఈరోజు రేపు గడ్డి మనకు దొరకడం లేదు. మూసీ నది పూర్తిగా పారవాక ప్రాంతం పోయింది. అది వ్యాపార కేంద్రం.